నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఈరోజు మన ప్రస్తావన, మన మన యొక్క ప్రవచనం ఏమిటి అనగా, మానవ జన్మ యొక్క విశిష్టత, జీవిత పరమార్థం అంటేనేమి, మానవ జన్మ ఎందుకు వచ్చినది, చిట్ట చివరి గమ్యం అంటే ఏమి అనేటువంటి అంశం పైన మనము ఈనాడు ప్రస్తావన చేసుకుందాం. గడిచిన కాలంలో మన భారతావనిలో ఎందరో మహాత్ములు, మహనీయులు, పరమహంస పరివ్రాజక ఆచార్యులు, సిద్ధపురుషులు అవతరించారు. అందరూ కూడా మానవ జన్మ యొక్క గొప్పతనాన్ని, మానవ జన్మ యొక్క విలువలను, మానవ జన్మ యొక్క మహోన్నతమైన స్థితిని చెప్పడం జరిగినది. అందుకనే జగద్గురు శంకరాచార్యుల వారు వివేక చూడామణిలో దుర్లభం త్రయమేవ వైతతు దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయ. ఈ చరాచరాత్మకమైనటువంటి సృష్టిలో ఏదైనా తెలివి కలిగినటువంటి ప్రాణి ఉన్నదా అంటే అది ఒక మానవుడే. తదితర జంతుజాలమునకు, జీవరాశికి ఇంత మేధస్సు, ఇంతటి ప్రతిభ లేదు. అయితే ఈ జన్మలోనే ఇంతటి మానవ జన్మను మనకు భగవంతుడు ప్రసాదించాడు కనుక ఆ పరమాత్మను తెలుసుకోనటువంటి వారి జన్మ నిరార్థకము అంటాడు రామకృష్ణ పరమహంస. కాబట్టి మానవ జన్మ వచ్చినది అంటే ఎన్నో జన్మల పుణ్య ఫలితం వలనే ఈ జన్మ వచ్చినది. ప్రపంచం అంటేనేమి, ఆత్మనగానేమి, పరమాత్మనగానేమి అనేటువంటి అంశాలను ఈ జన్మలోనే తెలుసుకునే సామర్థ్యం ఒక మానవ జన్మలోనే ఉన్నది. మనలాంటి మానవుడే భూగర్భ జలాలలో రత్నాలను వేరుతున్నాడు. మనలాంటి మానవుడే అంతరిక్షంలో ఫ్లైట్లో వెళుతున్నాడు. అనేకమైన మహనీయమైనటువంటి పనులు చేయగలిగే సామర్థ్యం ఒక మానవుడికే ఉన్నది. అందుకనే దైవం మానుష రూపేణ అన్నారు. నరుడే నారాయణుడు అన్నాడు, మానవుడే మాధవుడు అని కూడా చెప్పడం జరిగినది. కాబట్టి ఇంత మహనీయమైనటువంటి జన్మను సంప్రాప్తింపజేసుకొని ఆత్మానాత్మ విచారణ చేసుకోనటువంటి వారి జన్మ నిరర్థకము అంటాడు. ఆత్మనగానేమి, పరమాత్మనగానేమి, జీవుడనగానేమి అనేటువంటి అంశాలన్నిటిని కూడా విచారించి చిట్ట చివర గమ్యమేమిటి అనేటువంటి నగ్న సత్యాన్ని తెలుసుకునేటందుకొరకే, తానెవరో తెలుసుకునేటందుకొరకే, భగవంతుడంటే ఏమిటో తెలుసుకునేటందుకొరకే ఈ మానవ జన్మ మనకు ప్రాప్తించినది. ఇంతటి మానవ జన్మలో మనము సరైన అవగాహన పెంచుకొని ఇప్పుడే ఇక్కడే జీవిత పరమార్థమైనటువంటి చివరి నిష్కర్ష అయినటువంటి ఆ లక్ష్యాన్ని చేరుకోవాలి మనం. అయితే వదంతు శాస్త్రాణి యజంతు దేవాన్ కుర్వంతు కర్మాణి భజంతు దేవతాః ఆత్మైక్య బోధేన వినా విముక్తి నసిద్ధ్యతి బ్రహ్మ శతాంతరేపి. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతములు ఆచరించినా, ఎన్ని సమారాధనలు చేసినా ఇవన్నీ పుణ్యాన్ని కలిగిస్తాయే గాని జన్మలను పెంచుతాయే గాని జన్మలను తుంచవు. జన్మరాహిత్యాన్ని కలిగించే సామర్థ్యము ఈ కర్మలకు లేదు, పుణ్యకర్మలకు లేదు. బంగారు సంకెళ్ళైనా ఇనప సంకెళ్ళైనా బంధిస్తాయే గాని జన్మరాహిత్యాన్ని కలిగించలేవు అంటారు మన పెద్దలు. పుణ్యకర్మలు ఆచరిస్తే స్వర్గానికి వెళ్ళడము, పితృలోకానికి వెళ్ళడము, తిరిగి మళ్ళా భూలోకంలో జన్మొస్తుంది. ఇలా పునరపి జననం పునరపి మరణం జననీ జఠరే శయనం, ఇలా సావడం పుట్టడం సావడం పుట్టడం అనేటువంటి సర్కిల్, ఈ వలయములో మానవుడు కోట్లాను కోట్ల జన్మల నుండి ఇలా పరిభ్రమిస్తూనే ఉన్నాడు. సంసారము అనగా ఏమో కాదు, కుటుంబంలో భార్యా పిల్లలతోనూ బంధుమిత్రులతో ఉండటం సంసారం కాదు. ఈ జనన మరణమనే ప్రవాహమునకే సంసారమని చెప్పబడినది. మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము అన్ని యోగముల కంటే రాజయోగము శ్రేష్టమని వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ప్రబోధిస్తారు సిద్ధయ్య స్వాములు వారికి. కాబట్టి మనకు ఈ రాజయోగానికి ఎవరైనా గొప్పవారు ఉన్నారా అంటే జనక చక్రవర్తిని మనకు దృష్టాంతంగా చూపిస్తారు. ఎన్నో రాజ్యభారం ఉన్నా, ఎన్నో కార్యములు ఉన్నప్పటికీ కూడా జనక చక్రవర్తి వాటేటికి అంటకుండా నిర్లిప్తుడై సాక్షిగా విధేయుడై జనక మహర్షి కాగలిగినాడు. జనక రాజర్షి అని కూడా అంటారు. కాబట్టి సంసారం అనేది ప్రతిబంధకమేమి కాదు. దాన్ని తెలిసి మనము దైవాన్ముఖముగా మలుచుకోవాలి. రాజుగారు కోటలోనే ఉంటే రక్షణ ఉంటుంది, అదే బయట వెళితే రక్షణ ఉండదు. అలాగే గృహ గృహంలో ఉన్నటువంటి వారికి గృహస్థ సాధకులు సాధకులకు ఇంట్లో అందరూ సహకరిస్తారు, తన సాధన సజావుగా జరుగుతుంది.
కాబట్టి అన్ని యోగముల కన్నా రాజయోగమే శ్రేష్టమని గురుదేవులు బ్రహ్మంగారు సిద్ధయ్యస్వాములు వారికి ప్రబోధించారు కదా. కాబట్టి మనం ఈ సత్యాన్ని గుర్తించి ఆత్మానాత్మ విచారణ చేసుకొని సన్యాసి అయినా, సంసారైనా, వానప్రస్థుడైనా, బ్రాహ్మణులైనా, బ్రాహ్మణేతరులైనా మూలాన్ని గుర్తించాలి. ఇవన్నీ కూడా వర్ణాశ్రమ ధర్మాలే. గాఢమైన సుషుప్తిలో బ్రాహ్మణుడు లేడు, శూద్రుడు లేడు, స్త్రీ లేదు, పురుషుడు లేడు, ఎవ్వరూ లేరు. కేవలము తాను తానుగా మిగిలిపోతున్నాడు. మేలుకుంటేనే ఇవన్నీ వస్తున్నాయి మనకు. గాఢమైన సుషుప్తిలో ఇవేవి లేవని ఆ పరమార్థాన్ని ఈ విధంగా మనకు భగవంతుడు ప్రతిరోజు కూడా నిజతత్వాన్ని బోధపరిచేటందుకు జాగ్రత్త స్వప్న సుషుప్తులనే మూడవస్థలను సృష్టించి వాటిలో పరిభ్రమించేటట్టు చేశాడు. వాస్తవంగా విచారిస్తే నాయందు జాగ్రత్త కానీ స్వప్నము కానీ సుషుప్తి కానీ ఏమీ లేవు. కేవలం చిన్మాత్ర స్వరూపమైన పరబ్రహ్మ స్వరూపమే తానని గుర్తించేటందుకే ఈ అవస్థాత్రయం వచ్చినది. కాబట్టి ఈ జన్మలోనే మనం ఆత్మానాత్మ అనేటువంటి అంశాన్ని గుర్తు చేసుకుని ఆత్మనగా శుద్ధ నిర్గుణ పరబ్రహ్మ స్వరూపమని, అనాత్మనగా నాకు తెలియబడుతున్నటువంటి నామరూపాత్మక ప్రపంచమని ఈ వ్యత్యాసాన్ని గుర్తించి చిట్ట చివరి గమ్యములో ఈ ఆత్మనాత్మలు రెండూ కూడా పరమాత్మే, దృక్కు దృశ్యము రెండూ ఏకమే, జలము తరంగము ఏకమే, బంగారము ఆభరణము ఏకమే అన్నటువంటి సమ్యక్ దృష్టిని మనము గుర్తించాలి. కార్యకారణ సంబంధం ఉన్నది పరమాత్మకు నామరూపాత్మకమైన సృష్టికి. బంగారము కారణము, నగ కార్యము, జలము కారణము, తరంగము కార్యము, మన్ను కారణము, కుండ కార్యము. అలాగే పరమాత్మ కారణము, నామరూపాత్మకమైన ప్రపంచము కార్యము. ఇవన్నీ కూడా బోధన చేసింది మన కొరకే. ఒక్క మానవ జన్మలోనే ఇంతటి పరిజ్ఞానం మానవుడికి ఉన్నది. ఆత్మానాత్మ విచారణ చేసే సామర్థ్యము, యోగ్యత ఒక్క మానవుడికే ఉన్నది. అందుకే మానవుడే మహనీయుడని కూడా చెప్పారు. ఎన్ని శాస్త్రములు, ఎన్ని పురాణములు, ఎన్ని ఉపనిషత్తులు చదివినప్పటికీ కూడా ఆత్మజ్ఞానం కలగాలి. ఆత్మజ్ఞానం అనేటువంటిది కలగకపోతే జన్మ సాఫల్యం కలగదు. అందుకనే పుణ్యకర్మలన్నీ కూడా పుణ్యాన్ని ప్రసాదిస్తాయి. ఆ పుణ్యాన్ని కూడా మనము ఈశ్వరార్పణం చేసుకోవాలి. సత్కర్మలు ఆచరించేటప్పుడు పుణ్యం వస్తుంది. ఆ పుణ్యాన్ని భగవదార్పితం చేయాలి మనం.
ఆ భగవదార్పితం, సత్కర్మలను భగవదార్పితం చేసినప్పుడు కలిగే ఫలితం ఏమిటంటే అంతఃకరణ శుద్ధి కలుగుతుంది. అంతఃకరణ శుద్ధి ద్వారా ఆత్మానాత్మ విచారణ చేసుకొని తాను పరమాత్మ కంటే వేరు కాదు, రెండోది కాదని గుర్తించి చిట్ట చివర గమ్యమైనటువంటి మానవ జన్మ సార్థకతను గుర్తించి పరమాత్మగా మిగిలిపోవడమే మానవ జన్మ యొక్క సార్థకత. అయితే నేను చెప్పేటువంటి ఈ ప్రవచనము అందరికీ సులభంగా అర్థమవుతుందా అంటే మరి ప్రాథమిక దశలో ఉండేటువంటి వారికి అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు అంటే దేవుడు వేరు మేము వేరు అనుకుంటారు కదా. ప్రారంభ దశలో దేవుడు వేరు నేను వేరని అక్కడి నుంటే పూజలు వ్రతాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. కాస్త సూక్ష్మ బుద్ధి గల వారికి ఈ ప్రవచనము కొంత సులభగ్రాహ్యమవుతుంది. కాబట్టి వ్రతాలు, పూజలు, ప్రార్థనలు ఇవన్నీ కూడా మనోమాలిన్యాన్ని తొలగించి మనసును పరిపక్వతనర్చుకొని మనము ఏ దైవాన్ని పొందాలనుకుంటున్నామో ఆ పరమాత్మ నేనేననేటువంటి అనుభవము, స్వానుభవము గడించడం కొరకే మన భారతావనిలో ఎన్ని సత్కర్మలను ప్రబోధించారు మన యోగులు, జ్ఞానులు. మానవుడికి భగవంతుడిచ్చిన గొప్ప కానుకేమిటి అంటే బుద్ధి. బుద్ధిమంతః నరాశ్రేష్ఠ. కాబట్టి మంచి బుద్ధినిచ్చాడు. ఆ బుద్ధి ద్వారా మనము పరమాత్మను గ్రహించాలి. కాబట్టి ఇప్పుడే ఇక్కడే ఈ జన్మలోనే మనము పూజ కానివ్వండి, ధ్యానం కానివ్వండి, యోగం కానివ్వండి, జపం కానివ్వండి ప్రారంభించాలి. ఇవన్నీ కూడా చిట్ట చివరి గమ్యమైనటువంటి ఆత్మానాత్మ తత్వాన్ని బలపరిచి ఆ ఆత్మజ్ఞానాన్ని మనకు కలిగించేటందుకే ఇన్ని సత్కర్మలన్నీ కూడా మన భారతావనిలో ఏర్పడ్డాయి. ధ్యానం చేసేటప్పుడు కూడా మనం ప్రశాంతంగా గదిలో కూర్చొని ఏ కుమ్మడిగా ఒకే తూరి మనం ప్రారంభించకూడదు. అంచెలంచెలుగా ధ్యానం చేసుకోవాలి. మొట్టమొదట గురు ప్రార్థన చేసుకోవాలి. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించాలి. మనకు ఈ శరీరములో ఏదైనా సూక్ష్మమైనటువంటి అంశం ఉన్నదా అంటే అది ఉచ్ఛ్వాస నిశ్వాసలే. బాహ్యంగా వెళుతున్న మన మనసును శ్వాస మీద లగ్నం చేయడం. శ్వాస మీద ఎప్పుడైతే మనసు దృష్టి పెడతామో శ్వాస తగ్గిపోయి కేవలం నాసిక పుటముల్లో మాత్రమే ఆడుతుంది. అక్కడ ఆ మందగమనం చేస్తుంది. శ్వాస కూడా త్వరితగతిన నడవదు. అలా నడుస్తూ నడుస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసలు లేనటువంటి కేవల కుంభక స్థితిని కూడా మనకు యోగులు పొందారు, సమాజానికి బోధించారు. అంటే కేవల కుంభకం అంటే తీసుకోవడం కానీ వదలడం కానీ కాకుండా శ్వాస ఎక్కడ పుట్టిందో అక్కడే లయమవుతుంది.
లయమైనప్పుడు మనసు ప్రతిబంధకాన్ని కలిగిస్తూ ఉంటుంది కదా. ప్రతి ఒక్కరికి కూడా ఈ మనసే ప్రతిబంధకాన్ని కలిగిస్తూ ఉంటుంది. కూర్చున్న వెంటనే మన ఇష్టదేవత యందు మనసు లగ్నం కాదు, పరిపరి విధాలుగా పరిగెడుతూ ఉంటుంది. ఎప్పుడో చిన్న వయసులో చేసిన పొరపాట్లు కూడా ధ్యానంలో కూర్చున్నప్పుడు గుర్తొస్తూ ఉంటాయి. స్వచ్ఛమైన జలములో ఒక మడుగులో రాయి వేస్తే ఎలాగైతే చెల్లా చెదిరి అలల రూపంలో మనకు నిశ్చలంగా ఉన్న జలము చంచలంగా ఎట్లయితే అయిపోతుందో, కదులుతుందో, అలాగే ధ్యానానికి కూర్చున్న మరుక్షణమే జన్మ జన్మలలో ఉన్న సంస్కారాలన్నీ కూడా విజృంభిస్తాయి. అప్పుడు సాధకులు భయపడకుండా ప్రశాంతముగా మనసును మెల్లమెల్లగా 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 ఇష్టదేవత యందు లగ్నం చేయడం ఒక పద్ధతి. ఏ ఆలోచన లేకుండా కేవలము మన ఆరాధ్య దైవము యందు ఆరాధ్య దైవము యందు మనసును ఏకం చేయడం ఒక పద్ధతి. ఆ మనసుకు కూడా సాక్షిగా ఉండాలనేటువంటి అభ్యాసం మరొక పద్ధతి. ఒకటేమో ధ్యానము, మరొకటేమో జ్ఞానం. అలాగే మంత్రజపం కూడా అదే. మంత్రజపం కూడా ఎందుకు మన పెద్దలు చెప్పారు అంటే, పరిపరి విధాలుగా పరిగెడుతున్న మనస్సు ఒక్క త్రోవకు ఏకాగ్రత తెచ్చుకొనుటే. ఏకాగ్రత అంటే ధ్యానం. మనసును ఖాళీగా ఉంచితే అది చాంచల్యంగా ఉంటుంది. అందుకని ఈనాడు కాదు ఏనాడో మన మహనీయులు, మన మహాత్ములు, ఋష్యాదులు కనుగొన్నారు, ఒక్క మనసుతోడ ఉన్నది సకలంబు నరుడు తిక్కబట్టి తిరగనేల అని చెప్పి ఆ మనసును అదుపు చేయడం కొరకే యోగము, జపము, పూజలు, వ్రతాలు, ప్రార్థనలు, తీర్థయాత్రలు, సమారాధనలు, అనేకమైనటువంటి పనులన్నీ కూడా మనసుకే పెట్టారు. చివరకు ఆ మనసు ఏకాగ్రత చెందిన తర్వాత కేవలము పరమాత్మ స్వరూపము తానేనని చెప్పి ఆ మనసు ద్వారానే గుర్తెరిగి ఆ మనసును కూడా బ్రహ్మము కంటే వేరుగా లేకుండా ఆ పరమాత్మ ఎందే లయం చేసుకోవడం. ఇక జపం చేసేటప్పుడు కూడా వెంటనే మనము జపానికి ఉపక్రమించకూడదు. దీపాన్ని వెలిగించి, అగరబత్తీలు వెలిగించి, సువాసనమయంగా చేసుకొని ప్రశాంతముగా చిత్రపటములకు పుష్పములు కానీ అలంకరణ చేసుకొని మనసును పవిత్రమనర్చుకోవాలి. మనసు అటు ఇటు పోకుండా జపం చేస్తే ఆ జపమే మనకు నిర్మలమైనటువంటి మనస్సు, బుద్ధి, చిత్తమునకు సహాయపడుతుంది, ఫలితం వస్తుంది. మనసు చాంచల్యంగా ఉంటుంది. జపం జపం దారి వేరు, మనసు దారి వేరు. కాబట్టి మనసును ఏకాగ్రత పరుచుకోవాలంటే ముందు మనసును ప్రసన్నతకు తెచ్చుకొని మంత్రజపం చేయాలి.
ఇక ధ్యానం, ధ్యానం ఒకే ఆసనములో పది నిమిషాలు కానివ్వండి, ఇరవై నిమిషాలు కానివ్వండి, ముప్పై నిమిషాలు కానివ్వండి, అలా రోజులు కొలది క్రమ క్రమేపీ పెంచుకుంటూ పోవాలి. ఆసనము సిద్ధి అయిన తర్వాత మనసు ఏకాగ్రతను చెందుతుంది. ఇవన్నీ అందుకోసమే చెప్పారు. ఇవన్నీ పరమార్థములు కావు, సాధనములు మాత్రమే. పరమార్థం ఏమిటంటే తన స్వరూపమే, కేవలము తాను పరిపూర్ణ పరబ్రహ్మము తానేనని చెప్పి శాస్త్రవాక్యము ద్వారా సద్గురువులు బోధ చేసే అంశము ఇదే. కానీ సాధక దశలో ఇటువంటి అనుభవం రాదు. చివరకు చిట్ట చివర అందరూ కూడా తెలుసుకోవాల్సిన అంశం ఏమిటంటే వేదమే ప్రతిపాదన చేసింది. ప్రజ్ఞానం బ్రహ్మ అహం బ్రహ్మాస్మి తత్వమసి అయమాత్మ బ్రహ్మ అని చెప్పి ఆ పరిపూర్ణ బ్రహ్మం ఏదో కాదు, అది నీ స్వరూపమే, నీవు పరమాత్మ స్వరూపుడివే. జన్మ జన్మల నుండి నీ స్వరూపాన్ని, ఆత్మస్వరూపాన్ని మర్చావు. ఇప్పుడు దేహముతోనూ నామరూపాత్మకమైన ప్రపంచముతోనూ మమేకమవ్వడం వల్ల నీ యథార్థ స్థితి మరుపు జరిగిందే గాని వాస్తవంగా విచారిస్తే నీవు పరమాత్మ స్వరూపుడివేనని చెప్పి ఆ సత్యాన్ని ఏ రోజుటికైనా ఈ సోపాన క్రమముల మీద అధిరోహించి ఉన్న పరిపూర్ణ పరబ్రహ్మము తానేనని గుర్తించడం కొరకే ఇన్ని సాధనలన్నీ వచ్చాయి మనకు. జన్మ జన్మల సంస్కారం ఉన్నటువంటి వారికి కేవలం మహావాక్య విచారణతోనే ఆ పరిపూర్ణ బ్రహ్మము తానేనని చెప్పి గురువులు బోధ చేస్తే ఆ అంశాన్ని గుర్తు చేసుకొని ఆ స్వరూపంలో ఉండిపోయే మహాత్ములు కూడా ఉన్నారు. ఇక యోగము, యోగం ఎందుకు చెప్పారు? యోగము పరిపరి విధాలుగా పరిగెత్తే మనసును అదుపు చేసే సామర్థ్యము సాధక దశలో ఉండదు గనుక, మనసుకు శ్వాసకు సంబంధం ఉంది కనుక శ్వాసను బంధించారు. రేచకము, పూరికము, కుంభకము అనేటువంటి నిష్పత్తుల ద్వారా ప్రాణాయామం చేశారు. ప్రాణాయామం చేసిన తర్వాత మనసు బయట వెళుతూ ఉంది కదా నామరూపాత్మక ప్రపంచము యందు, ఆ మనసును ఈ ప్రాణాన్ని హటించి ప్రాణాయామం అంటే దీన్ని వ్యాయామం చేశారు. సోహం మంత్రము కూడా అందులో భాగమే, అనులోమ విలోమ ప్రాణాయామం కూడా అందులో భాగమే, మంత్రజపం కూడా అందులో భాగమే. ఇవన్నీ కూడా మనసును అదుపు చేసి మనసును కట్టడి చేసుకునేదానికే వచ్చాయి. సరాసరి మనసుకు సాక్షిగా ఉండేటువంటి స్థితి సామాన్యులకు రాదు, సాధక దశలో రాదు. అంతర్గతంగా మనకు ప్రతి చర్యకు, ప్రతి క్రియకు మనము క్రియకు సాక్షిగానే ఉన్నాం. కానీ ఆ అంశము సూక్ష్మ దృష్టి కలగదు మనకు సాధక దశలో. నాకు మనసు బాగలేదు అంటున్నాం ధ్యానములో, ధ్యానములో మనసు బాగలేదనేది తెలిస్తేనే కదా అంటున్నామో, తెలియకపోతే అనలేవు. అలాగే మనసు వ్యాకులతగా ఉందంటున్నాం, అది కూడా మనకు తెలిస్తేనే. కాబట్టి సర్వాంతర్యామి, పరమాత్మ స్వరూపము, అది తానే. ఆ సత్యము సాధక దశలో తెలియదు. అందుకనే ఆ తెలిసేటందుకు ఎందుకు తెలియలేదు అంటే మనో పరిపక్వత లేదని. మనోపరిపక్వత కలిగినప్పుడు ఈ శుద్ధమైన మనసు ద్వారానే తన స్వరూపాన్ని గుర్తించి తాను కూడా పరమాత్మ కంటే వేరు కాదని మనసు కూడా లగ్నం చేసుకోవడం, మనసును కూడా. కాబట్టి ధ్యానము, యోగము, జపము, పూజలు, వ్రతాలు, ప్రార్థనలు ఒక్క మానవ జన్మలో మాత్రమే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి మానవ జన్మలో కూడా పురుషుడే జన్మించాలి. అలాగే పురుషులలో విద్వత్తు కలగాలి. విద్వత్తు కలిగినటువంటి వారిలో ఆత్మానాత్మ విచారణ కలగాలి. అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అయితే పురుషులకేనా ఇది ఆత్మానాత్మ విచారణ చేసే సామర్థ్యము, స్త్రీలకు లేదా అనేటువంటి సంశయము ఉండకూడదు. పురుషుడు అంటే ఇక్కడ అర్థం ఏం చెప్పినారంటే పురమునందు వసించువాడే పురుషుడు. దేహాన్ని బట్టే పురుషుడని స్త్రీ అని అనుకుంటున్నాం, కానీ ప్రతి ఒక్కరిలో ఉన్నది ఆ పురుష శబ్దము పరమాత్మయే. పురుషుడంటే సర్వవ్యాపకుడని చెప్తున్నాయి శాస్త్రాలు. ఉపాధులు తీసుకుంటే స్త్రీ దేహమని పురుష దేహమని వేరు వేరు, కానీ స్త్రీలోనూ పురుషుల్లోనూ ఉన్నది ఒకే ఒక ఆత్మస్వరూపము. అది స్త్రీ కాదు, పురుషుడు కాదు, నపుంసకుడు కాదు, దేశము కాదు, కాలము కాదు, బ్రాహ్మణుడు కాదు, బ్రాహ్మణేతరుడు కాదు, పరంజ్యోతి స్వరూపం, పరమాత్మ తత్వం. ఆ తత్వాన్ని నామరూపాత్మకమైన ప్రపంచం ఒకటి వచ్చినప్పుడు పశుపక్షాదులుగాను, క్రిమికీటకాదులుగాను, పురుషుడు స్త్రీగాను, ఇవన్నీ కూడా ద్వంద్వములతో తయారైనదే సృష్టి. రెండోది లేదు, ఉన్నది ఒకే ఒక పరిపూర్ణ బ్రహ్మమే. బ్రహ్మము బ్రహ్మముగా ఉంటే సృష్టి లేదు. బంగారము లాకర్లో ఉంటే అది ఉపయోగపడదు, ఆభరణమైతేనే ఉపయోగపడుతుంది. అలాగే బ్రహ్మము బ్రహ్మముగా ఉంటే సృష్టి లేదు. బ్రహ్మమే సృష్టిగా కనపడతా ఉంది, బంగారమే ఆభరణముగా కనపడతా ఉంది. సృష్టి జరిగినప్పుడు కూడా కార్యకారణ సంబంధం వీడలేదు మన అద్వైత సిద్ధాంతములో. గుర్తుపెట్టుకోవాలి మనం. అద్వైత సిద్ధాంతానికి ఉన్న గొప్పతనం ఏంటంటే కారణాన్ని వదలకుండా కార్యరూపములో భాషించడమే. పరమాత్మ తన స్వరూపాన్ని కోల్పోకుండా ప్రపంచ రూపముగా భాషిస్తూ ఉన్నాడు. బంగారం ఎట్లయితే ఆభరణ రూపములో భాషిస్తున్నదో, జలం ఎట్లయితే తరంగ రూపములో భాషిస్తున్నదో, మన్ను ఎట్లయితే కుండ రూపంలో భాషిస్తున్నదో, అలాగే పరిపూర్ణ బ్రహ్మము ప్రపంచాకారముగా భాషిస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ పరమాత్మ తత్వానికి ఏ విఘాతము లేదు, ఏ లోటు లేదు అనే అంశం ఎప్పుడు తెలుస్తుంది అంటే మనకు అది సాధక దశ దాటి విచారణ చేసుకోగలిగే సూక్ష్మ బుద్ధి కలిగినప్పుడు నేనేమిటి, ప్రపంచమేమిటి, ఆత్మ ఏమిటి, పరమాత్మ ఏమిటి అనేటువంటి అంశాలన్నీ కూడా తన యందు కలిగినాయే కానీ ఆత్మ యందు కలగలేదు. అందుకనే ఎవరో ఒక ఆయన ఆత్మకు పరమాత్మకు ఉన్న భేదం ఏమిటని అడిగారంట ఒక సాధకుణ్ణి.
జీవాత్మ పరమాత్మ, ఈ దేహంలో ఉన్నది జీవుడు, సర్వవ్యాపకమైనది పరబ్రహ్మము అని సమాధానం చెప్పాడంట ఒక సాధకుడు. ఇక ఆ పక్కనే ఒక జ్ఞాని ఉన్నాడట. జీవాత్మకు పరమాత్మకు భేదమేమని ఈ జ్ఞానిని అడిగాడంట ఒక వ్యక్తి. నువ్వు అనుకోవడమే భేదము అన్నాడు. పరమాత్మ ఇప్పుడు జీవుడని దేవుడని అనుకోలేదు, సృష్టి అని అనుకోలేదు, నీవు అనుకుంటున్నావు దేవుడు వేరు, జీవుడు వేరు, ఆత్మ వేరు, పరమాత్మ వేరు అనుకోవడమే భేదం. కానీ తానున్నది ఎప్పుడూ పరిపూర్ణ బ్రహ్మమనే అంశం తెలియక నేను వేరు నువ్వు వేరు అనుకుంటున్నాము. చరాచరాత్మకమైన ప్రపంచంలో ప్రతి జీవరాశిలో కూడా వెలుగుతున్నటువంటి ఆ అఖండ బ్రహ్మస్వరూపము ఒకటే. అఖండముగా ఉన్న బ్రహ్మమే ఖండమై కనపడుతూ ఉన్నది. ప్రతి జీవిలో వేరువేరుగా జీవరాశుల్లో ఉన్నట్టు అనిపిస్తూ ఉన్నది. విచారిస్తే సామాన్యులకు సాధక దశలో భేద దృష్టి కనపడుతుంది. వివేక దృష్టి కేవలము బ్రహ్మము తప్ప రెండో పదార్థం లేదు. దీనికి సాదృశ్యం చెప్పారు మన మహర్షులు. ఎలాగైతే అఖండమైన ఆకాశము ఖండమై కనపడుతున్నది కదా, భాండములలోనూ ఘటాల్లోనూ కుండలలోనూ చెరువుల్లోనూ సాగరములలో ఎలాగైతే వేరువేరుగా ఆకాశము తోస్తూ ఉన్నదో, అఖండమైన ఆకాశము ఖండమైనటువంటి రూపంగా కనపడుతున్నది. కాబట్టి అదే విధముగా పరమాత్మ అన్ని నామరూపాత్మకమైన ప్రపంచంలో ప్రతి జీవిలో కూడా అఖండమైన చైతన్యమే మనకు భాసిస్తున్నది. బుద్ధితో పరిమితం చేసుకుంటున్నాం మనం, నేను వేరు పరమాత్మ వేరని మనసుతో వేరు చేసుకుంటున్నాం. వాస్తవంగా అఖండ స్వరూపమే మన స్వరూపము. ఖండమై తోస్తూ ఉన్నది మన బుద్ధితో మన మనసులో ఆలోచన చేసుకుంటున్నాం. వాస్తవంగా విచారిస్తే అఖండ స్వరూపమే పరమాత్మ స్వరూపము, అది తానేననేటువంటి అంశము సాధక పరిపక్వతా దశలో కలుగుతుంది. మరో అంశానికి వస్తే సాధన లేదని చెప్తాయి ఉపనిషత్తులు. ఎవరికి? అవి ఏకాగ్రత బుద్ధి గలవారికి, సూక్ష్మాంశాన్ని గుర్తించగలిగే సామర్థ్యం ఉన్నటువంటి స్వచ్ఛమై నిర్మలమైనటువంటి మనసున్న వారికి, నిర్మలమైన బుద్ధున్న వారికి సాధనే లేదంటాడు. అన్నిటికీ ఉన్నటువంటి మూల స్వరూపం ప్రతి సాధనకు ప్రతి క్రియకు తానే కదా మూలము అని ఆ మూలాన్ని గుర్తిస్తారు. ఆ మూలాన్ని గుర్తించినప్పుడు ఇక సాధన లేదు. అన్ని సాధనలు తానుంటేనే కదా, బ్రతుకుంటేనే కదా సాధనలు చేస్తున్నాము, బ్రతుకుంటేనే కదా. బ్రతుకుండాలంటే ఆత్మ ఉండాలి, ఆత్మ ఉంటే పరమాత్మ. ఇలా మనం చెప్పుకుంటున్నామే కానీ బోధన సౌలభ్యం కొరకు గురువులు చెప్పారే కానీ వాస్తవంగా ఉన్నది పరిపూర్ణ బ్రహ్మము. ఆ బ్రహ్మము తానేనని చెప్పి ఏనాటికైనా మనము గుర్తించాలి. అందుకోసం వచ్చినది మానవ జన్మ. నేను నామరూపాత్మకమైన ప్రపంచము కాదు, నామరూపాత్మకమైన ప్రపంచానికి సాక్షిగా విట్నెస్గా ఉన్నటువంటి వాడను. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ అనే మహావాక్యముల అంతరార్థము చిట్ట చివరి నిష్కర్ష తాను బ్రహ్మము తప్ప రెండోది కాదని తెలుసుకోవడం కొరకే మానవ జన్మ వచ్చినది. ఈ జన్మలోనే సాధన చేసే సౌకర్యం ఉన్నది. ఇరవై మూడు గంటలు సొంత పనులు చేసుకొని ఒక్క గంట భగవదారాధన కానీ ఆత్మానాత్మ విచారణ కానీ సద్గ్రంథములు కానీ చదువుకొని ఈ జన్మలోనే పరమాత్మతత్వాన్ని తన స్వరూపాన్ని రెండు ఒకటేనని సమ్యక్ దృష్టితో ఇప్పుడే ఇక్కడే జీవన్ముక్తి కాదు, మరి ఇంకేమి. ఆ ముక్తి అనే శబ్దానికి కూడా అర్థం ఏంటంటే విడుదల అని. జనన మరణ ప్రవాహముల నుండి విడుదల అని అంటే నేనెప్పుడూ బంధము నాకు లేదు, ఏదైతే బంధింపబడినదో దానికి విముక్తి కావాలి. అసలు నేను బంధింపబడనే లేదు, అజ్ఞాన దశలో నేను బంధింపబడ్డాను అనుకున్నాను, నేను ఈ దేహమే అనుకున్నాను. వాస్తవ స్థితిని విచారించిన తర్వాత నేను కేవలం నిత్యముక్తుండని గుర్తించడమే, నిత్యముక్త స్వరూపముని గుర్తించడమే ఇందులో ఉన్న పరమార్థం. హరి ఓం.